ప్రజారాజ్యం పార్టీనే జనసేన పార్టీగా రూపాంతరం చెందింది. జై జనసేన లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి.
ఈయన కరాటే రాజుగారు అంటారు. ఈయన ప- పద్నాలుగు పదిహేను ఏళ్ళు, పదిహేడు, పద్దెనిమిది ఏళ్ళు అయిపోయిందేమో కదా. ఆ టైంలో నాతో పరిచయం. ప్రజారాజ్యంలో ఆయన ఉండి ఆయన ఒక రాజకీయగా. జై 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 జనసేన. ప్రజారాజ్యం మారిపోయింది. ప్రజారాజ్యం రూపాంతరం చెందింది జనసేనగా. I'm very happy. ఆ రోజున political
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.